నమస్కారాలు. వచ్చే నెల 11వ తారీఖు నాడు జరిగేటటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పటికే భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా జాతీయ, అదేవిధంగా రాష్ట్ర నాయకులు, అన్ని జిల్లాల నుండి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా జూబ్లీ హిల్స్లోని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఓటరు మహాశయులకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానాన్ని, ఈ దేశం ముందుకు పోతున్నటువంటి విషయాన్ని, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఈ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు లక్షల వేల కోట్ల రూపాయలు ఏ రకంగా నిధులు వచ్చినాయి, ఈ విషయాలన్నీ కూడా ఓటరు మహాశయులకు మేము ప్రచారం చేస్తూ గడప గడపకెళ్ళి మేము ఏ ఇంటికి వెళ్ళినా నిండు మనసుతో ఈరోజు ఓటరు మహాశయులంతా కూడా మేము భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఆశీర్వదిస్తాం. టిఆర్ఎస్ ఈ రాష్ట్రాన్ని 10 ఏళ్ళు పరిపాలించింది. ఆ 10 ఏళ్ళు టిఆర్ఎస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది. 2 ఏళ్ళు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని మోసం చేసింది. తప్పకుండా మేము భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తామని ఓటరు మహాశయులంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. నిజంగా ఈరోజు జూబ్లీ హిల్స్ లో చాలా మందికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక అపోహ ఏమున్నదంటే, జూబ్లీ హిల్స్ అని అంటే ఇదేదో ఈ జూబ్లీ హిల్స్ అంతా కూడా అద్దాల మేడలని, హైరైజ్ బిల్డింగ్లని, 60 ఫీట్లు 100 ఫీట్లు పెద్ద పెద్ద రోడ్లు అనుకొని ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా చాలా గొప్పగా ఉంటాయని, కానీ మేము ప్రచార సందర్భంలో ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతాన్ని ఇంటింటికి బస్తీ బస్తీకి వెళ్తున్నప్పుడు మారుమూల పల్లె కూడా ఈ రకమైనటువంటి అవస్థలు పడుతూ ఉన్నది. అడుగు తీసి అడుగేస్తే నాలాలు పొంగుతున్నాయి. ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి, మంచి నీటికి ఇబ్బంది, ఎక్కడికక్కడ కరెంటు వైర్లు తీగలతో కాలనీ వాసులంతా కూడా పడుతున్నటువంటి అస్తవ్యస్త వ్యవస్థలు చూస్తే ఈరోజు టిఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్ గారు నిజంగా ఏం ముఖం పెట్టుకొని జూబ్లీ హిల్స్‌లో తిరుగుతున్నారో మాకైతే అర్థమైతలేదు. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి నువ్వు చేయాల్సినటువంటి పనులు 10 ఏళ్ళు చేయకుండా ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే భవిష్యత్తులో మేము చేస్తామని ఈరోజు కేటీఆర్ మాట్లాడతాడు. అదే రకంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి party Congress party municipal administration శాఖని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఏం హామీ ఇస్తారంటే, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మేము జూబ్లీ హిల్స్ అభివృద్ధి చేస్తామని. అంటే ఈ 12 ఏళ్ళు, 10 ఏళ్ళు టిఆర్ఎస్ ఏం చేసినట్టు, 2 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేసినట్టు, ఈ విషయాన్నంతా కూడా జూబ్లీ హిల్స్ ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. నిజాయితీతో, విలువలతో కూడినటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక్కడు గెలిచినా 10 మందితో సమానంగా ప్రజల కొరకు పోరాటం చేసేటటువంటి, సమర్థవంతంగా నిలబడేటటువంటి పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. ప్రజల ఆశీర్వాదం తప్పకుండా భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నది. అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రంలో కూడా ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా నిరూపితమైంది. 2024 పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, ఈ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే మేధావులైనటువంటి ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ ఇద్దరు ఎమ్మెల్సీని భారీ మెజార్టీతో గెలిపించారు. రేపు జరిగేటటువంటి ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి భారీ విజయంతో గెలుస్తాడన్న నమ్మకం, విశ్వాసం మాకున్నది. మరి అదేవిధంగా ఈ నెల 28వ తారీఖు నాడు ఈ జూబ్లీ హిల్స్‌లో దాదాపు ఒక 60 సెంటర్లలో జాతీయ, రాష్ట్ర నాయకులంతా కూడా వేలాది మందిగా ఇక్కడ కార్యకర్తలంతా కూడా పాల్గొని ప్రతి ఇల్లు, ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ని మేము ఓటు అభ్యర్థించే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు రూపొందించినాం. ఆ రోజంతా కూడా పెద్ద మొత్తంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త వచ్చి ఎన్నికలంతా కూడా మొత్తం పూర్తి అయ్యే వరకు, 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళంతా కూడా ఇక్కడనే ఉండి ఇంకో ఈ యొక్క ప్రచారాన్ని ఇంకా విస్తృతంగా చేసేటటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి టిఆర్ఎస్ కు అవకాశం ఇచ్చి చూసిండ్రు. ఈ రాష్ట్రాన్ని ఈ రోజు పరిపాలిస్తున్నటువంటి, అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడిచినటువంటి కాంగ్రెస్ పార్టీని కూడా మీరు చూస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చి నీతితో, విలువలతో కూడినటువంటి, ప్రజల కొరకు కష్టపడేటటువంటి అభ్యర్థి అయినటువంటి లంకల దీపక్ రెడ్డి గారికి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.